Praise the Lord. ప్రభునందు ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామను బట్టి మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు. మన దేశం బ్రిటిష్ యొక్క పాలన నుండి స్వతంత్రం తెచ్చుకున్న రోజు, ఎంతో సంతోషమైన రోజు. అందుకనే మీ అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశం బ్రిటిష్ వాళ్ళ నుండి స్వతంత్రం తెచ్చుకుంది. అందుని బట్టి చాలా సంతోషించాలి, మనం చాలా గర్వించాలి. ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును మనము నిజముగా అనుభవిస్తున్నామా లేదా అనేది ప్రశ్న. అందరికీ స్వాతంత్రం వచ్చింది, కానీ మన దేశంలో కొంతమంది ప్రజలకు, మరి ముఖ్యంగా పేదలైన ప్రజలకు నాకు తెలిసి స్వాతంత్రం రాలేదు. వాళ్ళకి పేదరికం నుండి స్వాతంత్రం రాలేదు, నిరుద్యోగం నుండి స్వాతంత్రం రాలేదు, ధర పెరుగుదల నుండి స్వాతంత్రం రాలేదు, సమాజంలో వివక్షత ఉంది, దాని నుండి స్వాతంత్రం రాలేదు, సమాజంలో అసమానతలు ఉన్నాయి, దాని నుండి స్వాతంత్రం రాలేదు. కానీ ఇదే దేశంలో కొంతమంది ప్రజలకు వీటన్నిటి నుండి స్వాతంత్రం వచ్చింది. ఇంకా చెప్పాలంటే ధనికులు, మన దేశంలో ఉంటున్న ధనికులు 15% మంది దగ్గర 85% సంపద ఉంది. 15% of the people holding 85% of the wealth, whether in terms of land, land రూపంలో కావచ్చు, భూమి రూపంలో కావచ్చు, డబ్బు రూపంలో కావచ్చు, క్యాపిటల్ రూపంలో కావచ్చు. చూడండి, 15% దగ్గర 85% వెళ్తుంది, 85% దగ్గర 15% కూడా లేదు. ఇది మన దేశ పరిస్థితి. ఇది మన దేశంలో అనుభవిస్తున్న స్వాతంత్రం మనం. ఇంకా చెప్పాలంటే మన దేశానికి పాపము నుండి స్వాతంత్రం రాలా, ఇంకా పాపము నుండి విడుదల లేదు. చూడండి, దేశంలో రేప్స్ ఎక్కువైపోయినాయి, వ్యభిచారం ఎక్కువైపోయింది, దొంగతనాలు ఎక్కువైపోయింది, నరహత్యలు ఎక్కువైపోయినాయి, దేశంలో చెడుతనం ఎక్కువైపోయింది, దుష్టత్వం ఎక్కువైపోయింది, మోసం చేయటం ఎక్కువైపోయింది, అన్యాయం చేయటం ఎక్కువైపోయింది, స్త్రీలను గౌరవించడం. చూడండి, వీటి నుండి స్వాతంత్రం లేదు.
ప్రజలు పాపపు నుండి, అపరాధము నుండి, చెడుతనము నుండి విడుదల పొందటమే నిజమైన స్వాతంత్రం. ఈ నిజమైన స్వాతంత్రం నీకుందా? ఈ నిజమైన స్వాతంత్రం నీకు అనుభవిస్తున్నావా? మనము మన సొంత జ్ఞానము చేత, మన సొంత సంపద చేత, మన సొంత అనుభవం చేత పాపము నుండి నీకు స్వాతంత్రము రాలేదు. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా గుడులు కట్టవచ్చు, గుడుల దగ్గరికి నడవవచ్చు, లేకపోతే దాన ధర్మాలు చేయవచ్చు, లేకపోతే ఎంతో మందికి ఎంతో విధముగా మనం సహాయం చేయవచ్చు. కానీ హృదయంలో ఉంటున్న చెడుతనం, హృదయంలో ఉంటున్న చెడు తలంపులు, హృదయంలో ఉంటున్న చెడు ఆలోచనలు, పాపపు క్రియలు, పాపపు సంబంధమైన కార్యాలు, చెప్పినవన్నీ మత్సరము, ద్వేషము, కక్షలు, అసూయలు. చూడండి, ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఒకడి మీద ఒకడు కొట్టుకొని చేస్తున్నారు. గెలుపుని ఏం చేస్తున్నారండి? సంతోషించాల్సింది పోయింది, కక్షలు పెట్టుకొని, ద్వేషాలు పెట్టుకొని ఒకరికొకరు అందరూ ఒక పార్టీ అని లేదు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీని, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీని చంపుకోవటమే. చూడండి, స్వాతంత్రం అనుభవించట్ల పాపము నుండి. కనుక మన జీవితంలో పాపపు నుండి స్వాతంత్రము కావాలంటే ప్రభు యేసుక్రీస్తు వైపు చూడాలి. ఆయన మన కోసం కలువరి సిలువలో చనిపోయిన వాడుగా ఉంటున్నాడు. ఆయన మన కోసము ఆయన పరిశుద్ధమైన రక్తము కార్చిన వాడుగా ఉంటున్నాడు. ప్రియమైన వారలారా, పాపపు నుండి స్వాతంత్రము కావాలంటే, పాపము నుండి విడుదల కావాలంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి. ప్రభువా, నేను పాపిని, ప్రభువా నన్ను క్షమించు, నాలో ఈ యొక్క తలంపులు ఉన్నాయి, నాలో ఈ చెడు తలంపులు ఉంటున్నాయి, నేను ఈ పాపములో ఉన్నాను, నన్ను క్షమించి నీ రక్తంతో నా హృదయాన్ని కడుగు, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగని ప్రార్థన చేస్తే పాపము నుండి విడుదల చూస్తావు. నా జీవితంలో నేను చూశాను. నా జీవితంలో పాపములో ఉండేవాడిని, పాపము సంబంధంగా ఆలోచించే అలాంటి నన్ను ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే నాకు గొప్ప విడుదల దేవుడు అనుగ్రహించాడు. గొప్ప విడుదల పాపము నుండి అనుగ్రహించి ఆయన నేను కృంగిపోయినప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, కన్నీరు కార్చే అనుభవంలో ఉన్నప్పుడు ఆయనకి ప్రార్థన చేస్తే, ప్రభా నా పరిస్థితి ఇదయ్యా, నన్ను క్షమించయ్యా, నేను వేదనలో ఉన్నాను ప్రభా, నేను ఈ యొక్క సమస్యలో ఉన్నానని ప్రార్థన చేస్తే ప్రభు హృదయంలో శాంతి సమాధానం ఇస్తున్నాడు నాకు. ప్రభు తన యొక్క కృపను అనుగ్రహించి సమస్య పోనప్పటికీ హృదయంలో శాంతి సమాధానం సంతోషమును అనుభవించేవాడిగా ఉంటున్నాను. చూడండి, మీరు కూడా ప్రార్థన చేసి ప్రభువుని హృదయంలో అంగీకరించి, ప్రభు మన కోసం చనిపోయాడని విశ్వసించి, ఆయన రక్తంతో మనం కడగబడి ఆయన దగ్గర మన తప్పులను ఒప్పుకుంటే నిజమైన స్వాతంత్రాన్ని నీవు చూస్తావు, అనుభవిస్తావు, కొనసాగిస్తావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. Praise the Lord. Amen.